Hello everyone. For my next act, I want the actor and actress of the movie. So can you join on the stage, please?
రెడీయా అని అడుగుతున్నా, రెడీయా? ఓకే, సో ఇప్పుడు రెడీ అంటే మీకు ఒక ఇద్దరు పర్సన్స్ కావాలా? ఓకే, సో ఇప్పుడైతే ఇద్దరు ఇక్కడ కావాలండి. ఒక గ్లామర్ ఉన్న <clears throat> doll కావాలి, ఒక హీరో కావాలి అని అంటున్నారు. సో ఎవరిని తీసుకొద్దాం? ఓకే, సాయి గారు మీరు ఒక్కసారి రావాలి, ఒక్కసారి స్టేజ్ మీదకి రావాలి ఒక్కసారి. రెజీనా గారు మీరు కూడా ఒక్కసారి. యా, ఇంకొక యాక్ట్ ఉంది.
Thank you. Ma'am, can you come to this? Sir, you come to this side. So today I am going to connect the mind and senses of yours. For that, I want you to take deep breath 2 times.
గాలి పీల్చుకున్నారండి గట్టిగా.
ఏదో అలా అలా ఆయన చెప్పారు కదా.
Okay. Now, rub your hands, palms, both of you, and face each other, right hand.
అయ్యో, ప్రజ్ఞ గారు ఉంటే బాగుండేది కదా.
Okay. Now, ma'am, I want you to take the right hand like this. Yeah, and close your eyes. Did you feel anything? Where? Can you tell me where?
Here, here.
Did I touch her? Did I touch her?
Regina గారిని టచ్ చేశానా అని అడుగుతున్నారు. రెజీనా గారు మీరు ఐస్ ఓపెన్ చేయొచ్చు.
Open your eyes.
మిమ్మల్ని టచ్ చేయలేదు, సాయి గారిని టచ్ చేశారు. ఇక్కడ ఇలా అన్నారు. మీకు అనిపించిందా? ఎలా టచ్ చేసినట్టు అనిపించింది?
ఇలా ఇలా.
అసలు మిమ్మల్ని టచ్ చేయలేదు ఆయన.
అవునా?
నన్ను టచ్ చేశారు.
Thank you, thank you so much sir. Thank you, thank you Regina గారు, thank you Sai గారు.